జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై వైసీపీ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా చేసిన అనుచిత వ్యాఖ్యల్ని జనసేన రాజమండ్రి కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీనివాస్ తీవ్రంగా ఖండించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైసీపీ అధిష్టానం రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం పిఠాపురంలో జక్కంపూడి రాజా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసి అబాసు పాలయ్యారని మండిపడ్డారు. పిఠాపురాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు పవన్ కృషి చేస్తున్నారని అందరికీ తెలుసన్నారు. కానీ జక్కంపూడి రాజా మాత్రం పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం ప్రజలు లెఫ్ట్ రైట్ తప్పితే పిఠాపురంలో పడ్డారని అనడాన్ని వై శ్రీనివాస్ తీవ్రంగా తప్పుబట్టారు. 2024 ఎన్నికల్లో జక్కంపూడి రాజాను రాజనగరం ప్రజలు కుడి ఎడమ కాళ్లతో తన్నితే రాజమండ్రి ఇంట్లోకి వచ్చి పడ్డారని వై శ్రీనివాస్ ఎద్దేవా చేశారు.
జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి పవన్ కళ్యాణ్ గారిపై నిన్న రాజానగరం మాజీ శాసనసభ్యులైనటువంటి జక్కంపూడి రాజా పిఠాపురంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యల మీద మా యొక్క జనసేన పార్టీ రాజమహేంద్రవరం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. జక్కంపూడి రాజా గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం, మీరు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి గురించి లెఫ్ట్ రైట్ తంతితే పిఠాపురం నియోజకవర్గంలో వచ్చి పడ్డారని చెప్పారో, మరి మేము అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. 2009 ఎన్నికల్లో ఎక్కడ తంతే మీరు రాజానగరం పడ్డారో ఒకసారి చెప్తే బాగుంటుంది. అలాగే 2014 ఎన్నికల్లో మిమ్మల్ని రాజానగరం నుంచి ఎక్కడ తన్నితే రాజమహేంద్రవరం వచ్చి ఇంట్లో ఉన్నారో మాకు తెలియపరుస్తుందిగా కోరుతూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేది అత్యంత సహజం. పవన్ కళ్యాణ్ గారు సినిమా హీరో కానీ రాజకీయాలు హీరో కాదని చెప్తూ ఉన్నారు. మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తూ ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో కానీ రాజకీయ రంగంలో కానీ నిజ జీవితంలో కానీ రియల్ హీరో అని చెప్పి చెప్తూ ఉన్నాం. ఎందుకంటే 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత పార్టీ అనివార్య కారణాల వల్ల పార్టీ రద్దు చేసినప్పుడు అదే కుటుంబం నుంచి ఇంకొక వ్యక్తి వచ్చి పార్టీ పట్టాలంటే ఆ వ్యక్తికి గుండెల నిండా ధైర్యం ఉండాలి, ప్రజల మీద విపరీతమైన ప్రేమ అభిమానాలు ఉండాలి, ఈ రాష్ట్రానికి ఏదో చేయాలనేటువంటి తపన ఉండాలి. అన్నీ ఆ మూడు క్వాలిటీస్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నాయి కాబట్టి ఆయన పార్టీ పెట్టడమే కాకుండా గత 10 సంవత్సరాలుగా అవిశ్రాంతం 24 గంటలు ఈ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ జనసేన పార్టీని తన సొంత నిధులతో పార్టీని నడిపిస్తూ ఇవాళ దేశంలో భారతీయ జనతా పార్టీని కానీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని కానీ ఈ రెండు పార్టీలతో కలిపి కూటమి ఏర్పాటు చేయడంలో కానీ పవన్ కళ్యాణ్ గారి ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో, నిజ జీవితంలో కూడా రియల్ హీరో అనిపించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ రాష్ట్రంలో అన్ని ముఖ్య 14 10 వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో తెర వెనక ఉండి అక్రమార్జన చేస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలను దోపిడీ చేసి ఆ నల్లధనాన్ని కాపాడుకోవడం కోసం పార్టీ పెట్టి మీకు ఏ పార్టీ అయితే రాజకీయ భిక్ష పెట్టిందో అదే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పడిచి ఆ నాయకులతో పార్టీని ఏర్పాటు చేసి ఇవాళకి కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి మీ నాయకుడు ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉన్నాం. నిజంగా పవన్ కళ్యాణ్ గారు హీరో, జగన్మోహన్ రెడ్డి జీరో, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్న మీరు కూడా జీరో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీకు మేము చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిపై వ్యాఖ్యలు చేసేటప్పుడు 1-2 సార్లు ఆలోచన చేయమని చెప్పి అడుగుతూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీకి మారుపేరు. ఆయన ఆ దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి విధంగా ఆయన సొంత నిధులను కూడా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఖర్చు పెట్టుతున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది దృష్టిలో పెట్టుకొని ఆయన గురించి మాట్లాడేటప్పుడు కనుక మాట్లాడవలసిందిగా కోరుతూ ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.